అందరికీ జాతీయ ప్రకృతి వైద్య దినోత్సవ శుభాకాంక్షలతో, నిజంగా మనిషి ఆరోగ్యకరమైనటువంటి ఆలోచనలతో ఆరోగ్యకరమైన జీవనాన్ని అందిస్తూ ఆరోగ్యకర కుటుంబాన్ని, ఆరోగ్యకర సమాజాన్ని ముందుకు నడిపిస్తాడన్నది విశ్వసనీయమైనటువంటి ఒక ఆరోగ్య సూత్రమే. కనుకనే విశ్వశక్తికి ఆరోగ్య సూత్రం అది. అందరికీ ఆరోగ్యం, అందరిది ఆరోగ్యం, మన చేతుల్లో మన ఆరోగ్యం అన్నదానికి ప్రకృతి సహజ జీవనమే చాలా ఆలంబన అవుతుంది. ప్రకృతికి ఎవరు దగ్గరగా ఉంటారో వారు అనారోగ్యానికి దూరంగా ఉంటారు. ఎవరు ప్రకృతికి దూరంగా ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకి అనారోగ్యం దగ్గరవుతుంది అన్నది వాస్తవం. కనుకనే ప్రవర్ధమానులు కావాలంటే ప్రకృతి వర్తమానాల్లో మనం జీవించాలి. కనుక విశ్వశక్తిగా ప్రకృతి, ఆరోగ్యం, ఆధ్యాత్మికతలు, అలాగే విజ్ఞాన సంస్కారాలు ఇవి ప్రతీకలుగా పంచప్రాణాలుగా మనం ఎప్పుడైతే శోభిల్లుతాయో అప్పుడు ఆరోగ్య ప్రభలు అంతటా అందరికీ ఆనందాల్ని, హరివిల్లుల్ని పంచుతాయని చెప్పచ్చు. కనుకనే పంచభూతాత్మకమైనటువంటి ఆ పంచభూతాత్మక దేహం, అలాగే పంచభూత ప్రకృతి, ఇవి ఆధారంగా మన ఆరోగ్యం ఎప్పుడూ కూడా అందరికీ కూడా ఆరోగ్య వృద్ధితోటే మన్ని ఆరోగ్య రక్షణని ఆరోగ్య రక్షణే మన యొక్క జన జీవన జాగృతి రక్షణ అవుతుంది అన్నది నిర్వివాదం. కనుకనే వయస్సు ఎవరికైనా ఎప్పుడైనా ఎక్కడైనా ముందుకే నడుస్తుంది. మనుగడ దశలకి నడక అనివార్యం. కనుక నడక, వ్యాయామం, ఈ వ్యాయామం అన్నది, అలాగే ఆహార పోషణ అంటే సమతుల ఆహారం, సమగ్ర ఆహారం, ఈ రెండు కూడా ఎప్పుడు ఆహారం చాలా ముఖ్యమైనటువంటిది, తగినటువంటి వ్యాయామం కూడా చాలా ముఖ్యమైనటువంటిది. ఈ రెండు ఉంటే ఆరోగ్యం మన చేతుల్లో ఉన్నట్టే అని చెప్పచ్చు. కనుకనే ప్రకృతి ఈ ఋతు రీత్యా అంటే సీజన్ వైజ్ వెళ్తే అదే ఆరోగ్యానికి రీజన్ అవుతుందని చెప్పగలచ్చు. కనుకనే మనకి ఎప్పుడు కూడా మనలో ఉన్నటువంటి ఈ ఆరోగ్యం మన దేహ నాడుల్లో మనలో ఉన్నటువంటి శక్తి, అది మనోశక్తి. దేహ ఆరోగ్యం, మనో ఆరోగ్యం, అది నిజానికి ఆరోగ్యకర వ్యక్తిగా మనం చెప్పచ్చు. కనుక ఆరోగ్యకరమైనటువంటి ఆ సంరక్షణ కోసం మనం ఆలు దిద్దుతూ ఉండాలి. ఆరోగ్యానికి ఆలు దిద్దాలి. ఆలు ఎప్పుడో దిద్దేసాం అనుకోకూడదు. ఎప్పటికీ నిరంతరం అందరూ కూడా ఆరోగ్యకరానికి ఆలు దిద్దాలి అంటే ఆ అంటే అలవాట్లు. కనుక అటువంటి అవగాహన, అవగాహన అలవాట్లు ఇవి అకారం అయితే ఆకి అది ఆరు ఆహారం ఏదైతే ఉందో ఆహారంతో ఆరోగ్యం, అది ప్రకృతి సహజ జీవనం. కనుక ఈ ఆవేశం లేనటువంటి ఒక జీవన విధానం ఏదైతే ఉందో అది మన జీవన శైలి. ఆధునిక విధానంలో ముఖ్యంగా ఒత్తిళ్ళు ఎక్కువై ఆ ఒత్తిళ్లతోటే మనం జీవితం ఒత్తి అది కొడిగడుతోంది అని చెప్పచ్చు. కనుక ఒత్తిడి లేని ఒత్తిడిగా వెలగాలి, అప్పుడే ఆరోగ్య వెలుగుల్ని పంచుకోగలుగుతాం. కనుక ఎవరైనా సరే మనోధైర్యం, మానసిక ఆరోగ్యం అది చాలా ముఖ్యం. కనుక మనసే ఎప్పుడు కూడా మనుగడ దశలకి నడక ఎంత చెప్పామో మనసు యొక్క ఆరోగ్యం కూడా, ఆ మనసు నడక నడతలు కూడా చాలా ముఖ్యం. అటు ఇటుగా వెళ్తూ ఉంటుంది, వెనక్కి నడుస్తుంది, ఉరకలు వేయిస్తుంది. అయితే జీవనాల జ్ఞాపకాల గత స్మృతులను అవుతుంది. ఆ జ్ఞాపకాలు మనకి అవి జరి అంచుల్లాగా జీవనాలకు ముందుకెళ్ళేలా ఉండాలని తప్ప, ఆ జీవనాలకి ఆ మధురానుభూతులు అందించేలా ఉండాలి తప్ప, ఆ జీవితానుభవాల యొక్క ఆ మనుగడ బాటలకి అవి బాసటవ్వాలి. అటువంటి స్మృతుల్లోకి వెళ్ళడానికి మనస్సు వెనక్కి వెళ్తుంది. మనోవేదలు కాకుండా వయోవృద్ధికి దిగులు భారాలు అనుకోకుండా ఒత్తిళ్ళు వేదనలతోటే ఈ మనోభారం తోటి వృద్ధాప్యం మరింత అవుతుంది. కనుక అటువంటి దాన్ని మనం అంతే ప్రకృతి జీవనం సహజంగా ఉంటుంది. అటువంటి దాంట్లో మన ఆరోగ్యం మన చేతుల్లో ఉండడానికి మన ఆహారం మన అలవాట్లే ముఖ్యం. కనుక మనందరూ కూడా ముఖ్యంగా ఆ విధమైనటువంటి అలవాట్లని సంస్కరించుకుంటూ ఎప్పటికప్పుడు పూలగుచ్చంలాగా, అలాగే ఆరోగ్య విధానంలో ఆహారం చాలా ముఖ్యం. కనుక మన ఆహార ఏది పడితే అది తినడం, అది చిన్నప్పుడు బాల్యంలో అయితే ఏది వయసు పెరిగాక ఏది పడితే ఒంటికి అదే తినాలి. అటువంటి జీవన విధానం అయితే అందరికీ ఆరోగ్యం. కనుక ప్రకృతి జీవన విధానంలో మనకి సహజమైనటువంటి గాలి, ఆ సహజమైనటువంటి కాంతి, అది సూర్య నమస్కారాలు, అవి ఆరోగ్య రహస్యానికి సూత్రాలు. కనుక అటువంటి విశిష్టతలో మనందరూ కూడా ఈ స్నా స్నాన విధిలోంచి ఉదయం లేచిన దగ్గర నుంచి కరాగ్రే వసతే అని చేతులతోటి నమస్కరించుకోవడం దగ్గర నుంచి కూడా సహజ ఆరోగ్య ప్రకృతి వైద్యం ఉంటుంది. కనుక ప్రకృతి పచ్చదనాలతో ఆరోగ్యం, ఆ పచ్చని శ్వాసల్ని ఆస్వాదిస్తూ మనం ఆరోగ్యవంతులుగా ఆ ఆరోగ్య ధ్యాస, ఆ ఆరోగ్య దిశల్లో నడవడానికి ముందుకెళ్ళాలని ఆకాంక్షిస్తూ ఈ ప్రకృతి దినో వైద్య దినోత్సవ శుభాకాంక్షలు అందిస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ, శిరీష.